ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ఒక హౌస్ అయితే చూపించిపోతున్నాను. ఇంటీరియర్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. మనం సొంతంగా కట్టుకుంటే ఎంత క్వాలిటీ కట్టుకుంటామో అంతకన్నా చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. నేను ఎలా చెప్తున్నాను అయితే అనుకోకండి, మీరు వీడియో పూర్తి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. సో ప్రైస్ డీటెయిల్స్, ఎక్కడుంది, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. పూర్తి వరకు చూడండి, మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి బాగుందని చెప్పేసి. ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఇల్లు. మెయిన్ గేట్ తీసుకుంటే నార్త్ ఎంట్రన్స్ ద్వారా లోపల రాగానే ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఇది ఈ ఇల్లు మొత్తం అంతా కూడా మనకి నూట డెబ్బై ఐదు గజాలు అయితే కట్టారు. అంటే త్రీ పాయింట్ సిక్స్ సెంట్స్ అయితే రావడం జరుగుతుంది. కొలతలు వచ్చేసరికి ముప్పై మూడు ఇంటూ నలభై ఏడున్నర ఇంటి కొలతలు అయితే రావడం జరుగుతుంది. ఈస్ట్ సైడ్ ఏంటి డోర్ ఇచ్చారని చూస్తున్నారు కదా, ఈ డోర్ వచ్చేసరికి మనకి షాపులకు సంబంధించింది. ఇలా మనకి ఈస్ట్ ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. షాపు లాస్ట్లో చూపిస్తాను. ఈ వాల్ అంతా కూడా డెకరేట్ అయితే పెట్టారు వీళ్ళు. అండ్ ఇది టోటల్ మొత్తం అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది అవుట్ సైడ్ సేఫ్టీకి మెష్ డోర్ ఇచ్చారు. ఇది కూడా టేక్ డోర్. ఇది ఇదిగోండి లోపల ఇది వచ్చేసరికి మెయిన్ డోర్. ఇది ఇది కూడా టేకే మొత్తం అంతాని. ఇక్కడ మనకి కొంచెం ప్లేస్ కనపడుతుంది చూస్తున్నారు కదా, ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఒక ఏడున్నర అడుగులు అయితే వదిలేశారు. మనకి బైక్లో అట్లాంటి పార్కింగ్ చేసుకోవచ్చు, వాక్ ఏరియా కింద కూడా మనకి యూస్ అవుతుంది. డోర్ తీయగానే మనం స్టార్టింగ్ హాల్లోకి అయితే వచ్చేసాము. ఇదంతా కూడా హాలు. ఫ్లోరింగ్ అంతా కూడా ఇటాలియన్ టైల్స్ అయితే వచ్చాయి. అండ్ ఇక్కడ సీలింగ్ అనేది జిప్సమ్ సీలింగ్ ఇచ్చారు. చుట్టూరు మనకి బార్డరింగ్ అంతా కూడా చూడండి కోవ్ లైటింగ్ అయితే రావడం జరిగింది. సెంటర్లో వాల్ పేపర్ వర్క్ కూడా చేయించారు. ఫ్యాన్స్ ఇస్తున్నారు. అండ్ బాత్రూమ్స్లో గేజర్స్ ఇలాంటివి కొన్ని కొన్ని అయితే ఇస్తున్నారు వీళ్ళు. అండ్ ఇది టీవీ అండ్ ఫ్రెండ్స్, ఇది బాగుంది డిజైన్ మొత్తం అంతా కూడా డీసెంట్గా ఉంది. బ్యాక్గ్రౌండ్ లైటింగ్ కూడా వచ్చింది చూడండి, వామ్ లైటింగ్ అనేది. సో గ్రూ కటింగ్ వల్ల లుక్ అనేది డిఫరెంట్గా కనబడుతుంది. మొత్తం మనకి మ్యాట్ ఫినిషింగ్ ఇచ్చారు ఇది. అండ్ ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం ఇవన్నీ కూడా ప్లాట్ఫామ్స్ ఇవి. ఒకసారి డ్రాయర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూసుకోండి. సో ఇది డ్రాయర్స్ ఇవి అంతా కూడా సాఫ్ట్ క్లోజర్సే, మొత్తం అన్నీ కూడా ఆటోమేటిక్గా స్లోగా క్లోజ్ అయిపోతూ ఉంటాయి డ్రాయర్స్ ఇవన్నీ. ఇది వచ్చేసరికి పది తొమ్మిది వెడల్పు ఉంటుంది, పంతొమ్మిది మూడు పొడవు అయితే రావడం జరుగుతుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము.
సో స్టార్టింగ్ మనకు ఒక విండో తీసుకున్నారు. ఇందులో కలర్ సెలెక్షన్ అనేది చాలా బాగా చేయించారు ఫ్రెండ్స్. లైట్ పింక్ కలర్ అయితే యూస్ చేశారు చూడండి. టాప్లో మనకి సీలింగ్ వచ్చేసరికి వైట్ కలర్ అయితే రావడం జరిగింది. సో సర్క్యులర్ షేప్లో మనకి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ వార్డ్రోబ్ మొత్తం అంతా కూడా ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. Dark grey and light brown colour షేడ్లో అయితే మనకి కలర్ కాంబినేషన్స్ అయితే ఇచ్చారు, బాగున్నాయి. అండ్ ఇది మ్యాట్ ఫినిషింగ్తో రావడం జరిగింది. సో క్లాక్స్ కూడా ఇచ్చారు చూడండి ఇక్కడ. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూసుకోండి. సో ఈ ఇల్లు వచ్చేసరికి మనకి Kurnool లో అయితే ఉంది. మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు Kurnool లో హౌసెస్ పెట్టండి అని చెప్పేసి. రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్, మంచి మంచి హౌసెస్ పెట్టాలని చెప్పేసి మేము కూడా కొంచెం ఆపుతున్నాము వీడియోస్ అనేవి. సో ఫైనల్లీ రెడీ అయింది హౌస్ అనేది. Kurnool సుదిరెడ్డిపల్లిలో అయితే ఇల్లు అయితే ఉండడం జరిగింది. ఇది లేఅవుట్లో ఉంటుంది. బయట వచ్చేసరికి రోడ్స్ కూడా thirty three feet forty feet roads అయితే రావడం జరుగుతుంది. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. సూట్స్ ఇచ్చారు. అండ్ ప్రతి ఐటెం కూడా బ్రాండెడ్ ఐటమే యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. సిరా, జాగ్వార్ ఇట్లాంటి మంచి మంచి కంపెనీస్ అయితే యూజ్ చేశారు. అండ్ గేజర్ కూడా ఇచ్చారు ఇక్కడ చూసుకోండి. కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగా చేయించారు. వీళ్ళకి సంబంధించిన ఏ హౌస్ పెట్టినా కూడా త్వరగా సేల్ అయిపోతున్నాయి. ఇంతకుముందు త్రీ ఫోర్ హౌసెస్ పెట్టాము మనం Kurnool లో వీళ్ళకి సంబంధించినవే, వెంటనే క్లోజ్ అయిపోయాయి. హౌసెస్ అనేవి మంచిగా ఉండడం వల్ల క్వాలిటీ కూడా అట్లా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. ఇది వచ్చేసరికి కిచెన్కి హాల్కి సెంటర్లో ఒక ఆర్చ్ అది చేయించారు. బాగుంది లుక్ మొత్తం అంతా కూడా అనేది. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది చాలా స్పేషియస్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కిచెన్ కమ్ డైనింగ్ ఏరియా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా ఫ్రీగా ఉంది. పదకొండు ఇంటూ పన్నెండు సైజులో అయితే వచ్చింది ఇది. టాప్లో ఫ్యాన్ ఇచ్చేసారు కిచెన్లో కూడా. అండ్ ఎంట్రన్స్లో ఈ లైట్ చూసారు, ఇది బ్లూటూత్ కూడా. ఇది సాంగ్స్ అట్లాంటివి అయితే వినొచ్చు. అండ్ కలర్ కాంబినేషన్ బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి డీప్ సల్మాన్ అట్లాంటి కలర్ షేడ్లో అయితే వచ్చింది. వైట్ అండ్ కూడా మనకి కొంచెం లైట్గా మిక్స్ అయింది కాబట్టి టూ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనేవి బాగా సెట్ అయ్యాయి ఇక్కడ. అండ్ ఈ టైల్స్ కూడా మనం చూసుకున్నట్లయితే ప్రింటెడ్ టైప్ అయితే వచ్చాయి. సో కిచెన్లో మనకి నార్త్ ఈస్ట్ కార్నర్లో పూజ అయితే ఇచ్చేసారు. టూ డోర్స్ కూడా వచ్చేదానికి మందిర్ మాదిరిగాని. ఒకసారి మనకి టాండమ్ బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారు. చాలా ఫ్రీగా మూవ్ అవుతున్నాయి. అండ్ ప్లాట్ఫామ్ కూడా బాగుంది చూడండి. అండ్ ఇక్కడ మనకి వాల్ యూనిట్లో టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. ఫ్రిడ్జ్ కూడా ఇందులోనే పెట్టుకోవచ్చు.
పదండి ఒకసారి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. ఈ డోర్స్ మీద చూసారా, మనకి గోల్డ్ కలర్ స్ట్రిప్ ఇచ్చారు. ఈ స్ట్రిప్ ఇవ్వడం వల్ల లుక్ అనేది బాగా కనబడుతుంది. అండ్ ఎదురుగా ఇది మనం చూసుకున్నట్లయితే డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. ఈ పక్కన ఇది వార్డ్రోబ్. ఇది టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చూసుకోండి. సో సింపుల్గా తీసుకున్నారు, మరీ పెద్ద ఓవర్గా కాకుండా సింపుల్గా ఉన్నాయి. లైట్స్ బ్లింక్ అవుతున్నాయి అవి. జస్ట్ మనం కావాలంటే నార్మల్ ఒకటే సింగిల్ కలర్ కూడా పెట్టుకోవచ్చు సీలింగ్స్లో అవి. అండ్ ఇది టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. ఇది కూడా ఓపెనబుల్ డోర్స్తోనే ఇచ్చారు. సో లుక్ కూడా బాగుంది చూడడానికి, స్టోన్ లుక్లో కనపడుతుంది చూడండి లామినేట్ ఫినిషింగ్ అంతా. గ్లాసీ టైప్ ఇది లామినేట్ ఫినిషింగ్ అనేది. సో రూమ్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఇది పది తొమ్మిది ఇంటూ పదిహేను సైజులో అయితే ఉంటుంది. ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఇది. సో మిర్రర్ తీస్తే దానికి బ్యాక్ సైడ్ గ్రాసరీ ఐటమ్స్ అట్లాంటివి అయితే ఉంటాయి దీనికి. అండ్ టాప్లో ఏదైనా మెటీరియల్ అట్లాంటివి స్టోర్ చేసుకోవడం కోసం బాత్రూమ్ టాప్లోని. ఇది ఐదున్నర ఇంటూ నాలుగున్నర సైజులో అయితే ఉంటుంది. సారీ నాలుగు మూడు సైజులు అయితే ఉంటుంది. సో టోటల్ వాల్ అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. హ్యాంగర్స్ ఇవన్నీ కూడా ఫిట్ చేయడం జరిగింది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది మాస్టర్ బెడ్రూమ్ అనేది. అండ్ ఇందాక మీకు ఇక్కడ వ్యానిటీ యూనిట్ చూపించలే కదా, ఇదిగోండి చిన్న వ్యానిటీ యూనిట్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో అన్నీ కూడా రావడం జరిగింది ఇందులోని. ఇది లేదని చెప్పడానికి అయితే ఏం లేవు, అన్నీ కూడా బాగానే ఇచ్చారు. సో టచ్ మిర్రర్ అయితే ఇచ్చారు ఒకటి లైట్ తోటి. అండ్ టాప్లో ఇది ఒక క్లాక్. ఇది వర్క్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు. నేను మీకు ప్లానింగ్ చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. షాప్స్ కూడా బయట ఎక్కడ ఉంటాయి ఏంటి అని ఒక ఐడియా అయితే మీకు వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది డ్రాయింగ్ వచ్చేసరికి thirty three into forty seven and half. East side నుంచి చూస్తున్నాం మనం ప్లానింగ్ అనేది. ఇదిగోండి కార్ పార్కింగ్ నార్త్ ఎంట్రన్స్ ద్వారా కార్ పార్కింగ్ ఉంటుంది. పక్కనే టూ షాప్స్ ఇచ్చేసాము. అండ్ స్టార్టింగ్ హాల్ అయితే ఉంటుంది, కిచెను, పక్కన వచ్చేసరికి మాస్టర్ బెడ్రూము, దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్. ఇదిగోండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ కూడా బాగానే ఇచ్చారు. Two feet two feet nine inches అట్లయితే వదిలేరు, పర్లేదు బాగానే ఉంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లానింగ్ అనేది. అండ్ ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ ఇంకా ఏమైనా మీకు కావాలి అనుకుంటే వీడియో కింద మన ఛానల్ నెంబర్ ఉంటుంది కదా, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. పక్క వాస్తు ప్రకారం ప్లాన్స్ కూడా ఇస్తున్నాము. అండ్ డైరెక్ట్గా చూద్దాం అప్పుడు ఒకసారి షాప్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి డైరెక్ట్గా చూపిస్తున్నాను, చూసుకోండి. షాప్స్కి ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడు.
సో టూ షాప్స్ అయితే వస్తున్నాయి. తొమ్మిది బై ఎనిమిది సారీ ఎనిమిది తొమ్మిది ఇంటూ పన్నెండు సైజులోని టూ షాప్స్ వస్తున్నాయి. ఇదంతా కూడా ప్రస్తుతానికి వీళ్ళు కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళే ఉంటున్నారు. ఆఫీస్ మాదిరిగా ఇది అయితే యూజ్ చేసుకుంటున్నారు. ఎవరైతే హౌస్ తీసుకుంటారో వాళ్ళకి monthly monthly five K rent అయితే ఇస్తామని అయితే అంటున్నారు. సో హౌస్ తీసుకుంటారు కదా, మీరు ప్రత్యేకంగా రెంట్ వాళ్ళు రావాలని చెప్పేసి వెయిట్ చేయక్కర్లేదు. వీళ్ళే ఫైవ్ థౌజండ్ రెంట్ అయితే ఇస్తున్నారు వీళ్ళు మీకు. సో షాప్స్ కూడా పెద్దగానే వచ్చే చూసుకోండి. ఫ్రంట్ మనకి ఏదైనా షట్టర్ అట్లాంటిది అయితే పెట్టేస్తారు, మీకు ఎట్లా కావాలంటే అట్లాగా. సో ఇవి షాప్స్ వచ్చేసరికి. పదండి బయటకు వెళ్దాము, బయట ఎట్లా ఉంది ఏంటి అని చూద్దాము. ప్రైస్ కూడా చెప్తాను ఇప్పుడు మీకు. చుట్టూరు అన్నీ కూడా హౌసెసే మొత్తం అన్నీ కూడాని. అండ్ ఇది ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ప్లేస్ బాగా వదిలేరు. ఇక్కడ కూడా చూడండి డోర్ అనేది మెష్ డోర్ అయితే ఇచ్చేసారు. దీని ప్రైస్ మొత్తం అంతా కూడా వీళ్ళు ఇలా టోటల్గా ఇదంతా కూడా ఎయిటీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, ఎనభై రెండు లక్షలు అనేది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఇల్లు తీసుకుందాము అనుకుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది బయట ఒక చిన్న షూ ర్యాక్ అయితే ఇచ్చారు, బాగుంది. అండ్ ఫ్రెండ్స్ ఇది ఒక్క వీడియోనే కాదు, మీరు కూడా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా కూడా వాళ్ళ ఓన్ ప్రాపర్టీ కానీ ఏదైనా సేల్ చేద్దాము అనుకుంటే కనుక ఏపీ లేదా తెలంగాణ ఎక్కడి నుంచైనా కూడా మీరు ప్రాపర్టీ సేల్ చేద్దాము అనుకుంటే కనుక మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ డీటెయిల్స్ ఇవన్నీ కూడా కామెంట్ బాక్స్లో సారీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో ఇది మీరు సౌత్ సైడ్ ఇచ్చిన ప్లేస్ బాగానే ఇచ్చారు, త్రీ ఫీట్ ఉంది. ప్లేస్ బాగా వదిలేరు ఇంటి చుట్టూరును, వెంటిలేషన్ కూడా బాగుంది. అవుట్ సైడ్ కామన్ టాయిలెట్ ఇది. సో పైకి వెళ్దాం పదండి ఒకసారి. ఈ స్టెప్స్కి వచ్చేసరికి ఫ్లోర్ పెయింట్ అయితే ఇచ్చేసారు. వర్క్ చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా కన్స్ట్రక్షన్స్ అయితే చేశారు, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయన మొత్తం అంతా కూడా కన్స్ట్రక్షన్ చేస్తుంది ఇది. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక కాలమ్స్ ఫ్రెండ్స్, ఇక్కడ టోటల్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే రావడం జరిగింది కన్స్ట్రక్షన్లోని. అండ్ అక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు కార్నర్లోని. ఒకసారి ఫ్రంట్ రోడ్ కూడా చూపిస్తాను చూసుకోండి. సో ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో చూశారు కదా, మీకు నచ్చిందా లేదా అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. బాగుంటే బాగుంది, లేదంటే లేదని చెప్పేసి. సో ఇది వాళ్ళ వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.